విశ్వ నియమాల ప్రకారం మానవ సంబంధాలు ఎలా ఉండాలి, ఎంత గొప్పగా ఉండాలి, గిఫ్ట్స్ అనేవి ఇచ్చుకోవటం వల్ల వారి జీవితాల్లో ఎలాంటి ఆనందాలు వస్తాయి, మరెన్నో విలువైన వాటిని ఎలా పొందుతారు, గ్రాటిట్యూడ్ ఎందుకు కలిగి ఉండాలి. ఇక్కడ మీ జీవితాన్ని మీరే సృష్టించుకోవటం మొదలు పెట్టాలి. ఆ ఆలోచన, క్రియేటివిటీ మీలో బయటకు రావాలి. గొప్పగా జీవించాలంటే ఆ కళని అంతా కూడా బయటకు తీయాలి. ఈ విశ్వం అనేది, ఈ ప్రపంచం, విశ్వలోకాలన్నీ కూడా మీరు ఏమని ఆదేశిస్తారో దాన్ని తిరిగి మీకు ఇవ్వటమే తెలుసు. ఆ ఆదేశించటం, ఆ అనుభూతులు చెందటం కూడా మీలో నుంచే మీ సబ్ కాన్షియస్ మనసుకు అందించి ఆ ప్రకంపనలన్నీ కూడా అద్భుతంగా మరెవ్వరూ ఇవ్వలేని విధంగా ఒక కొత్త నూతన వ్యక్తిగా అటువంటి అద్భుతమైనటువంటి ఆ అనుభూతులను మీరు ఈ ప్రపంచంలోకి, విశ్వంలోకి విడిచిపెట్టాలి. తద్వారా మీరు క్రియేట్ చేసుకునేటటువంటి అత్యంత విలువైన జీవితాన్ని ఈ పంచభూతాలు, ఆ మహోన్నతమైన విశ్వశక్తి మీకు అందిస్తుంది. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much. ఎందుకు గిఫ్ట్లు ఇచ్చుకోవాలి? మానవ సంబంధాలు ఎందుకు విశ్వ నియమాల ప్రకారం ఉండాలి? ఏమిస్తే ఏమొస్తుంది? కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్ ఎందుకు మన జీవితంలో ఉండాలి? అలా కలిగి ఉన్న అభివృద్ధి చెందిన దేశాలు అగ్రగామి రాజ్యాలుగా ఎందుకు ఎదుగుతున్నాయి? వాళ్ళు ఏది కోరుకుంటే అది ఎందుకు పొందుతున్నారు? ఆ సీక్రెట్స్ని 100 ఏళ్ల క్రితమే వాళ్ళు ఎలా పొందారు, ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉన్నారు. టెక్నాలజీ పరంగా కానీ, ఆ ఇంటర్నెట్ పరంగా కానీ, సైన్స్ పరంగా కానీ అనేక రంగాల్లో ఎన్నో రెట్లు ముందుకు దూసుకుపోతున్నారు. కారణం వాళ్ళల్లో ఆ క్రియేటివిటీ అన్నమాట. ఇక్కడ పుట్టింది సాదాసీదాగా జీవించడానికి కాదు. ప్రతిరోజు అద్భుతంగా ప్లాన్ చేసుకుంటారు. వారంలో 5 డేసే పనిచేస్తారు. మిగిలిన 2 డేస్ ఆ వ్యక్తుల మధ్య అనుబంధం పెరగటానికి, అది స్నేహమైనా కావచ్చు, ఒక మంచి రిలేషన్ కావచ్చు, గొప్ప రిలేషన్ పెంచుకోవటానికి ఆ సమయాన్ని ఎక్కువగా కేటాయిస్తారు. ఆ విలువైనటువంటి గిఫ్ట్స్ తీసుకెళ్ళి ఇవ్వటానికి చక్కగా వాళ్ళకి నచ్చిన దాన్ని వీళ్ళు ప్లాన్ చేస్తారు, వీళ్ళకి నచ్చిన దాన్ని కాకుండా. అంటే ఆ రిలేషన్ బలపడాలంటే ఆ ఫ్రెండ్షిప్ కానీ, ఆ అద్భుతమైనటువంటి ఆ ఇద్దరి మధ్య ఉన్న గొప్ప జీవితం మరింత అద్భుతంగా ఉండాలంటే కాన్సన్ట్రేషన్ చాలా చక్కగా పడతారు. అంటే ఆ ఇన్విటేషన్ తీసుకోవటం కానీ, ఇన్వైట్ చేయటం కానీ, వాళ్ళ కోసం వీళ్ళు విలువైనది ఏదో ఒకటి ఆ పర్చేస్ చేసి తీసుకెళ్ళటం కానీ, ఆ హగ్ చేసుకోవటం కానీ, ఆ పువ్వులు ఇచ్చి ఆహ్వానం పలకటం కానీ, ఆ సెలబ్రేషన్స్లో పాల్గొంటూ అద్భుతంగా డాన్స్ చేసుకోవటం, ఆ మనసంతా ఆ రిలాక్సేషన్ అవ్వటం, ఇక్కడంతా కూడా ఒక ప్లాన్ చేసుకుంటారు వీకెండ్ని ఎంజాయ్ చేయటం కోసం. అంటే రీఛార్జ్ అవ్వటం, రిలాక్స్ చెందటం. ఆ రిలాక్స్ కూడా అద్భుతంగా విలువలతో చాలా గ్రేట్గా అనమాట. అంటే మళ్ళా వర్క్ చేయాలి కదా మండే నుంచి, అందువల్ల ఆ 2 డేస్ని అద్భుతంగా ప్లాన్ చేసుకుంటారు. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య రిలేషన్షిప్ లేదా ఫ్రెండ్షిప్ ఇంకొకళ్ళు ఇద్దరి మధ్య, లేదా లాంగ్ టర్మ్ ఆ అద్భుతమైనటువంటి అలాంటి విలువలతో కూడుకున్న రిలేషన్ కావాలని వాళ్ళు కోరుకుంటారు. కోరుకోకపోతే మనిషి జీవించటం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తున్నారు వాళ్ళు. ఏదో ఒక వ్యక్తి ఉన్నారు ఒక అని, ఆ రిలేషన్ బాగుంది, ఆ కమ్యూనికేషన్ చాలా బాగుందని కలలుకంటూ మళ్ళా వీకెండ్ ఎప్పుడు వస్తుంది, లేకపోతే మధ్యలో ఏదో మెసేజ్ చేసుకోవటాలు, మాట్లాడుకోవటాలు, అంత క్యూట్గా వాళ్ళు ఆ రిలేషన్స్ని ఎంజాయ్ చేయటాలు, ఆ ఇచ్చిపుచ్చుకోవటాల్లో ఉన్నటువంటి మజాని, ఆనందాన్ని వాళ్ళు మనసుకిస్తారు. అంటే ఒక వ్యక్తి వెయిట్ చేస్తుంది ఆ 2 డేస్ కోసము, లేకపోతే ఒక స్పెషల్ మెసేజ్ కోసము, ఇంకా అంటే వాళ్ళకున్నటువంటి అన్కండిషనల్ అది స్నేహమైన అవ్వండి, లవ్ అవనివ్వండి, ప్రతి దాన్ని హానెస్ట్గా ఆ సమయాన్ని కేటాయించి అత్యద్భుతంగా ఆ పువ్వులు ఇస్తూ, ఆ పువ్వుల్లో ఉన్న ఆ అద్భుతమైనటువంటి ఆనందాన్ని అలా పువ్వులతో ఇచ్చుకోవటం దగ్గర నుంచి, గులాబీ పువ్వులే కానీ గిఫ్ట్లే కానీ అవన్నీ కూడా వారు షేర్ చేసుకోవటం దగ్గర నుంచి ఇదంతా కూడా ఒక అంటే ఆ మనసుని ఉత్తేజం చేయటానికి, ఆ పరవశించిపోవటానికి, వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ని మళ్ళీ మళ్ళీ చూస్తున్నప్పుడు ఆ వ్యక్తే తన పట్ల అంత అద్భుతమైనటువంటి అభిమానాన్ని, ప్రేమను చూపించిన ఆ ఆప్యాయతని మర్చిపోలేకుండా ఉండటం కోసం వాళ్ళు ఎంతగానో స్పెండ్ చేస్తారు, కాన్సన్ట్రేషన్ చేస్తారు, అక్కడ హానెస్ట్గా మాట్లాడతారు. ఎంతసేపు అయినా సరే ఆ సమయం ఇచ్చారు అంటే దానికి కమిట్ అయ్యి కమిట్మెంట్ అనేది చాలా సీరియస్గా ఉంటుంది. ఆషామాషిగా ఒక పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే అది అయిపోయేంత వరకు ఆ ధ్యాస పక్కకు వెళ్ళదు. అది స్నేహమైన, ప్రేమైన, మానవ సంబంధమైన రిలేషన్ అయినా, లేదంటే వర్క్ అయినా సరే. దానివల్ల క్రమశిక్షణ ఏర్పడి ప్రతి దాని పట్ల నిజాయితీ వస్తుంది. అక్కడ చీటింగ్ మనస్తత్వం ఉండదు, హానెస్ట్గా మాట్లాడుకోవటం ఉంటుంది. అంటే వాళ్ళు ఆత్మల పరంగా ఆలోచిస్తారు, సోల్ కనెక్షన్ చూస్తారు. అందువల్ల అలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మానవ సంబంధాలు అంటే అనుబంధాలు, బాంధవ్యాలే ప్రేమ వాహికలు. అనుబంధంలో ఎలాంటి వేరే వాటికి తావివ్వకూడదు. ఆ అన్కండిషనల్ ఉండాలి, నమ్మకం ఉండాలి. రూల్స్ పెడుతూ నేను చెప్పినట్టుగా నువ్వు ఉంటే నేను నీతో ఉంటాను అని ఆ కమాండ్ చేయటాలు, ఒక విధంగా చెప్పాలంటే కట్టుబాట్లకి నా అండర్లో ఉండాలని, ఇట్లాంటివన్నీ కూడా ఎదుటి వాళ్ళకి హర్ట్ అవుతారన్నమాట. ఆ రిలేషన్ ఎలా ఉంటుందంటే, పెద్దవాళ్ళు చిన్నప్పుడే ఇప్పుడు పెళ్లి చేసేయటం, వాళ్ళు బెదిరించి చేయటము, లేకపోతే వీళ్ళ మనసుకి నచ్చకుండా బలవంతంగా చేయటాలు, ఏదో ఒక కారణాలు ఉంటాయి, తెలియకుండా ఏదో జరిగిపోతుంది. కమ్యూనికేషన్ లేకుండా, ఆ మధ్య అలాంటి రిలేషన్ లేకుండా, అండర్స్టాండింగ్ లేకుండా ఏదో ఒక ప్రాబ్లం జరుగుతూ ఆ రిలేషన్లో ఆ వ్యక్తి పెట్టే బాధలు, కండిషన్స్ ఇవన్నీ కూడా ఇవతల వాళ్ళు హర్ట్ అవుతూ ఉంటారు. అక్కడ మనిషికి ఒక విధంగా చెప్పాలంటే ఆ డేంజరస్ తత్వం, తను చెప్పిందే వినాలి, ఆ కండిషన్స్కి లోబడి ఉండాలి. ఇలాంటి మన మానవ సంబంధాల్లో ఇబ్బందులు కలిగిస్తాయి అన్నమాట. కండిషన్స్ పెట్టడాలు, రూల్స్ పెట్టడాలు, లేకపోతే గట్టిగా అరవటాలు, బెదిరించటాలు, లేకపోతే బ్లాక్మెయిల్ చేయటాలు, ఇవన్నీ రిలేషన్స్ కూడా బాగుండదు. అవతల ఆత్మ కూడా సంతోషపడదు, లోపలంతా కూడా చాలా చాలా ఆ వ్యక్తి పట్ల ఎగుటి పుట్టినట్టుగా ఉంటుంది. ఇక్కడ అందుకే అనుబంధాలు, బాంధవ్యాలు చాలా విషయాల్లో ఇబ్బందులు పడుతుంటానికి కారణం ఏంటంటే, వాళ్ళ ప్రమేయం లేకుండా ఆ విధంగా ఆ వ్యక్తికి ఇచ్చి చేయటము ఏదో ఒకటి జరుగుతుంది, మిస్టేక్స్. తనకంటూ ఒక ఆత్మ ఆనందం ఉంటుంది, అవన్నీ కూడా గుర్తించకపోవటం. ఇలా కొందరి జీవితాల్లో అసంతృప్తిగా ఉండటానికి కారణం ఏంటంటే కమ్యూనికేషన్ అనేది ఇచ్చిపుచ్చుకోవటం అనేది నిజాయితీతో లేకపోవటం, అర్థం చేసుకోకపోవటం, కండిషన్స్ పెట్టడం. ఇక్కడ మానవ సంబంధాలు ఎలా ఉండాలంటే చెప్తున్నారంటే సైంటిస్టులు అన్కండిషనల్గా ఉండాలి. ఆ విలువైనటువంటి మాటలు ఎదుటి వాళ్ళు మంత్రముగ్ధులైపోవాలి మీకోసం. తన కోసం ఎదురు చూడటం, తప్పించిపోవటం, అది ఒరిజినల్గా హృదయం నుంచి రావాలంటున్నారు. ఆ జీవితం చాలా బాగుంటుందని చెప్తున్నారు. అంటే అది సోల్ కనెక్షన్తో కూడుకుని ఉంటుంది. ఆ వ్యక్తి కోసం వీళ్ళు ఏదైనా చేస్తారు. అంటే అంత అద్భుతంగా కలలు కనటమే కానీ, ఎదురు చూడటమే కానీ, ఒక గిఫ్ట్ ఇవ్వటమే కానీ, అంత ఆనందం కలిగించారు కదా తన రిలేషన్లో మాటలు, ఆ జ్ఞానాన్ని పంచటము, లేకపోతే ఏదన్నా ఒక సహాయం చేయటము హానెస్ట్గా. అందుకే ఒక సమయాన్ని ఇచ్చినప్పుడు ఖచ్చితంగా లోబడి ఉంటారు. ఆ సమయంలో ఫోన్ చూసుకోవటము, లేకపోతే ఇంకేదో మాట్లాడటము, అక్కడ కాన్సన్ట్రేషన్ చేయకుండా పిచ్చి పిచ్చిగా ఏదో ఆలోచించడం అటవన్నీ చేయరు. ఆ క్రమశిక్షణ అది ఆ ఇద్దరి మధ్య బాండింగ్ ఏర్పడుతుంది. ఇలా ఉండాలి స్నేహమైనా ఏదైనా కావాలి. అదేమవుతుంది, చాలా చాలా వాళ్ళకి మళ్ళా మళ్ళా మళ్ళీ ఎప్పుడు మాట్లాడాలి, లేకపోతే మళ్ళీ ఎప్పుడు కలవాలని అంత బాండింగ్ ఏర్పడుతుంది. ఇతరులకి ఇచ్చేదే మీరు కూడా పుచ్చుకోండి అని చెప్తున్నారు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం. ప్రపంచంలోని వివేకులందరూ ప్రేమకే లోబడి ఉన్నారు. ప్రవక్తలు, గొప్ప గొప్ప జ్ఞానులు, సైంటిస్టులు వాళ్ళు ఏం చెప్తున్నారు? ప్రేమ ద్వారానే అన్ని కనుగొనబడుతున్నాయి. ఇద్దరు వ్యక్తుల మధ్య అంతటి ఆప్యాయతతో కూడుకున్న మాటలు మీన్స్ అక్కడ వేరే అర్థం కాదు. ఆ జ్ఞానం తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది, సోల్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి. అక్కడ వాళ్ళు అదే చెప్తున్నారు, మీరు ఒక మంచి వ్యక్తిగా కనపడటానికి లేదా మీ వల్ల ఇతరులకి మేలు జరగటానికి ఎప్పుడు కూడా సిద్ధంగా హృదయ శుద్ధితో ఉండాలి అని చెప్తున్నారు. మీ జీవితం రహస్యాన్ని తెలియచేస్తుంది, మీలోని క్వాలిటీని బయటకు తీసుకొస్తుంది. ఆకర్షణ సిద్ధాంతం, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియచేసేది ఏంటంటే, ఇతరులను ప్రేమించటం ద్వారానే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అప్పుడే మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ప్రేమించటం అంటే అందరినీ సమానంగా చూడటం, ఎవరి పట్ల ద్వేషం లేకుండా ఉండటం. ఇక్కడ మనకి ప్రేమించటం అంటే ఒక అర్థమే తెలుస్తుంది చాలా మందికి. ప్రేమించటం మీన్స్ వాళ్ళు బాగుండాలని కోరుకోవటం. వారు హగ్ చేసుకుని హృదయపూర్వకంగా ఆత్మ అంత సంతృప్తికరంగా సంపదలతో, డబ్బుతో, ఆరోగ్యంతో, ఆనందంతో, అష్టైశ్వర్యాలతో మీరు బాగుండాలి అని చెప్పే సందేశం అని చెప్తున్నారు. ఆ భుజం తట్టి చెప్తున్నప్పుడు ఆ రెండు శరీరాలు అలా హగ్ చేసుకున్నప్పుడు వాళ్ళలో వైబ్రేషన్స్ మొదలవుతాయి అంట. ఆ ప్రేమ అంటే ఏంటంటే ఒకరి పట్ల, ఒకరి జీవితం పట్ల ఇంత అద్భుతంగా కోరుకోవటం అంటే ఏంటంటే ఒక విధంగా ప్రేయర్ చేసినట్టే లెక్క అని చెప్తున్నారు. దానివల్ల జీవించాలనే ఉత్సుకత పెరుగుతుందంట. ఆ బాండింగ్ అనేది లేకపోవటం వల్ల నాకు ఎవరూ లేరు, నన్ను అంతగా గైడ్ చేసమో ప్రేమించటమో లేకపోతే అదంతా పంచే వ్యక్తులు లేరు అన్నప్పుడు ఆ శరీరంలో బాధలు ఏర్పడుతుంటాయి, డిప్రెషన్ వస్తుంటుంది, ఏడుస్తుంటారంట. అంటే అది పంచుకునే వ్యక్తి ఉన్నారు, వింటారు, గైడెన్స్ ఇస్తారు, లేకపోతే ఏదో ఒక నాకు ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు కాబట్టి నాకు భయం లేదనిపే ధైర్యం వస్తుందంట. ఇక్కడ లోతుల్లోకి వెళ్ళాలి. జీవన సూత్రమంతా ఒకే సందేశంలో ఇమిడి ఉందని చెప్తున్నారు. మీ పొరుగు వారిని కూడా మీలాగే ప్రేమించండి. సెయింట్ పాల్ క్రీస్తు శకం 5 to 6, 7 ఆ కాలంలో అక్కడ ఏం చెప్తున్నారంటే, ఒక గొప్ప ధర్మదూత తన రచనలో రాశారు, మీరు ఇతరులను ప్రోత్సహించడం ద్వారా న్యాయబద్ధంగా మీరు వారికి ప్రతిదీ హృదయపూర్వకంగా పంచటం ద్వారా, కృతజ్ఞత చూపటం ద్వారా మీలోని మంచి భావం విశ్వంలోకి వెళ్ళి ఆ మహోన్నతమైన శక్తి నీకు అద్భుత వరాలను కురిపిస్తుంది అని చెప్తున్నారు. ఒక గొప్ప వ్యక్తి సెయింట్ పాల్ అని ఆయన. మీరు ఏది ఇచ్చినా హానెస్ట్గా ఇవ్వండి, ఇతరులు ఎలా ఇస్తున్నారు అనేది మీరు పట్టించుకోవద్దు. వారు నాలాగా చేయట్లేదు కదా ఇలాంటివన్నీ మనం క్యాలిక్యులేషన్ చేయకూడదంట. మనం ఎంతసేపు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు, పైనుంచి విత్తనాలు వదులుకుంటూ వెళ్ళిపోవటమే. అది వర్షం పడ్డప్పుడు సరైనటు విత్తనాలు మొలుస్తాయి, వృక్షాలు వస్తాయి, ఫలాలు వస్తాయి. అలాగే మీరు చేయాల్సిన న్యాయబద్ధమైన పనులు నిజాయితీగా ఇతరులతో స్నేహం చేయండి, మంచిగా మాట్లాడండి, అందులో స్వార్థం ఉండకూడదు. అప్పుడు అనంతమైన విశ్వశక్తి మీకు కుంభవర్షం అలాంటి వివరాలే కురిపిస్తుందని చెప్తున్నారు. ఇదంతా సైన్స్ పరంగా ప్రయోగాత్మకంగా వాళ్ళు 100 ఏళ్ల క్రితమే నిరూపించారు. ఇతరుల జీవితాల్లో మనం ఏదో వెతకటం చేయొద్దు, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, వాళ్ళ జీవితంలో ఏదో ఒక వాళ్ళ ప్రమేయం లేకుండా కొన్ని జరుగుతాయి, దాన్ని లెక్కలు వేసుకోకూడదు అన్నారు. ఇక్కడ ఆత్మలు కేవలం మనిషి యొక్క హృదయాన్నే చూస్తాయి అంట. అవి ఆ సోల్స్ అనేవి వాళ్ళ హృదయాన్ని ఒకసారి చూసిన తర్వాత ఇంకా దేన్ని పట్టించుకోరు. వారి జీవితంలో జరిగిన వాటిని కానీ పాత వాటిని కానీ తవ్వరు, దానివల్ల ఉపయోగం లేదు. ఎలా అద్భుతంగా వారి జీవితానికి మేలు చేయాలి, వారు వీళ్ళు అర్థం చేసుకుని అద్భుతమైనటువంటి ఆ రిలేషన్షిప్ అనేది చాలా బాగుంటుంది, అలా చేస్తారు ఆ విలువైన వ్యక్తులు అని చెప్పేసి చెప్తున్నారు సెయింట్ పాల్. మళ్ళీ మళ్ళీ ఎన్నో రెట్లు మీకు హెచ్చు వేసేలాగా మీ జీవితంలో ఆనందాలను విరజిమ్ము చేస్తుందంట మహోన్నతమైన శక్తి. అలా మీరు నిజాయితీగా ఉన్నప్పుడు చాలా చక్కగా మాట్లాడండి, వేరే ఎవరిని మీరు పట్టించుకోవద్దు. మీ నుంచి మీ ప్రజెంటేషన్ అవతల వ్యక్తి మంత్రముగ్ధులైపోవాలి. అలా మీ వల్ల అంత ఆనందం కలిగినప్పుడు తనలోని ఆనందాలన్నీ విశ్వంలోకి వెళ్తాయంటున్నారు. ఆ విశ్వశక్తి విశ్వలోకాలన్నీ ప్రకృతి పంచభూతాలు స్పందించి ఆ కారణమైన వ్యక్తితో సహా ఎన్నో రెట్లు హెచ్చు వేస్తుందంట, ఆ మంచి వాటిని అందిస్తుందంట. అక్కడ తను నీ వల్ల సంతోషపడ్డారు, ఏదో ఒకటి క్రెడిట్ జరిగింది, మంచి జరిగింది. అంత ఆత్మానందంతో పొంగిపోయిన వ్యక్తి నీ వల్ల జరిగిన దానికి నీకు ఎన్నో రెట్లు విశ్వం అలాంటి అద్భుతాలను, గిఫ్ట్లను ఇస్తుందంట. ఇక్కడ గిఫ్ట్ అంటే ఏంటి? ఆ గిఫ్ట్ అనేది వాళ్ళు మర్చిపోలేరు, అది ఏదైనా కావచ్చు, అది చాలా ఇష్టంగా చూసుకుంటారంట. ఒక మంచి వ్యక్తి అలా ఇచ్చిన దాన్ని, దాని ప్రైజ్ ఎంత లేకపోతే అది ఏంటనేది కాదు, దానివల్ల బాండింగ్ పెరుగుతుంది అంటున్నారు. ఒకరికొకరు ప్రశంసించుకోవటం, ఆ బహుమతులు ఇచ్చుకోవటం అనేది మానవ సంబంధాల్లో ఆ రిలేషన్కి హద్దులు లేకుండా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు సెయింట్ పాల్.
అలా కాకుండా విమర్శలతో, కోపంతో, అసహనంతో, చెడు భావనలతో ఇతరులకు చెడు చేసే ఆ అలవాటు నీ జీవితాన్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. అలాంటి జీవితం మంచిది కాదు అని చెప్తున్నారు. అది జీవితమే కాదని చెప్తున్నారు. మరొకరు ఇచ్చేందుకే మీలోని సోల్, మానవ సంబంధాలు ఉన్నాయి. అది జ్ఞానంతో కూడిన జీవితం ఇవ్వబడింది మనిషికి అని చెప్తున్నారు. ఇప్పుడు మీకు ఇతరులతో ఉన్న సంబంధాలను మీరు నెమరు వేసుకున్నప్పుడు సంతోషం రావాలి. అది అర్థం చేసుకున్న వ్యక్తులకే, ఆ సోల్ కనెక్షన్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది అంటున్నారు. Thank you so much.